హల్లెలూయా. మూడు మేకులు పీక్కోలేక చచ్చిపోయిన వాడు కాదు నేను ప్రకటిస్తున్న యేసు. యేసయ్య మనలా పుట్టినోడు కాడు. స్ట్రాంగ్గా మన మనసులో ముద్రపడిపోవాలి అది. యేసయ్య కన్య మరియకు పుట్టినోడు. యేసయ్య చెప్పండి పరిశుద్ధుడు, మనలాంటి వాడు కాదు. ఇంకో విషయం తెలుసా? యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు కదా ఈ లోకంలో. అంటే యవ్వన రక్తం కార్చాలి, అందుకని అప్పటి వరకు వెయిట్ చేశాడు ఆయన. చిన్నపిల్లాడే అప్పుడు చచ్చిపోయాడు అనుకోండి, చిన్నపిల్లాడు చంపేశారంటారు, అంటారా? ముసలోడు అయిపోయిండు అనుకోండి, వయసు అయిపోయింది, ఒడిలిపోయి చచ్చిపోయాడు అంటారు. ఆయన యవ్వన వయసులో తనకు తాను ప్రాణం పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మూడు మేకులు పీక్కోలేక చచ్చిపోయిన వాడు కాదు నేను ప్రకటిస్తున్న యేసు. ఆయన తనకు తాను ప్రాణం పెట్టి మానవుల యొక్క పాపము నుండి ఆయన మానవులను విమోచించి మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేచిన వాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన ప్రాణం పెట్టాడు. శిశువుగా మారిపోయాడు. మీకు చాలాసార్లు చెప్పినట్టున్నాను, శిశువు అంటే అనుకుంటారు ఇంత పిల్లోడు అనుకుంటారు, ఇంత పిల్ల పిల్లోడు అనుకుంటారు. నో. మీకు పెన్ ఉందా? పెన్ ఉందా? మీ మీ పిల్లల చేతులు పెన్ పెన్ ఉందా అనగానే జోషిగా ఉందంటుంది. పెన్ ఎట్టి పేపర్ మీద ఇలా ఒక చుక్క పెట్టండి, ఇలా ఒక చుక్క పెట్టండి, ఇంటి ఇంటికి వెళ్ళి పెట్టి చూడండి. ఇలా చుక్క పెట్టి ఆ చుక్కని వంద ముక్కలు చేస్తే వందో ముక్క ఎంతైతే ఉంటుందో అంతగా అంత చిన్నగా ఉంటుంది శిశువు మొదటి క్షణంలో తల్లి గర్భంలో. గమనించారే? వినిపిస్తుందా మీకు? మైక్రోస్కోప్ పెట్టి చూసినా కనబడనంత నలక లాంటి ఆ శిశువుని ఒక రూపానికి తీసుకొచ్చింది మన దేవుడు మనందరినీ. అయితే యేసు తన తల్లి గర్భంలో అంతగా తగ్గించబడిపోయాడు. నీకు దుఃఖం వచ్చేయాలి, యేసయ్యా నా కోసం ఎవరు తగ్గించుకుంటారయ్యా, నా కోసం ఎవరు ప్రాణం పెడతారయ్యా? నా కోసం ఇంత పరాక్రమము కలిగిన కార్యం ఎవరు చేస్తారయ్యా? నేను మా ఆయన కోసం చచ్చిపోను, మా ఆయన నా కోసం చచ్చిపోడు, నా పిల్లలు నా కోసం చచ్చిపోరు, నా పిల్లల కోసం నేను చచ్చిపోను. ఒకళ్ళ కోసం ఒకళ్ళు ప్రాణం పెట్టలేం, ప్రేమిస్తాం కానీ ప్రాణం పెట్టలేమయ్యా. కానీ నా కోసం నువ్వు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి తగ్గించుకుని కన్య మరియ గర్భాన ఈ లోకంలో పుట్టావు కాబట్టి నీకు స్తోత్రం. నిన్ను నేను తెలుసుకునే కృపనిచ్చావయ్యా, నీకు స్తోత్రమని ప్రభుని స్తుతించాలి, ప్రభుని ఘనపరచాలి. ఆయన వచ్చాడు ఎందుకో తెలుసా? మనందరినీ రక్షించడం కోసం. రక్షణ ఎలా వస్తుందో తెలుసా? నమ్మి బాప్తిసం పొందిన దానివల్ల వస్తుంది. హల్లెలూయా.